విశాఖ జిల్లా మిందీ గ్రామంలో స్వర్గీయ మాజీ మంత్రి గుడివాడ గురునాథరావు ఇరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో గాజువాక మాజీ ఎమ్మెల్యేలు తిప్పల గురుమూర్తిరెడ్డి చింతలపూడి వెంకట్రామయ్య వైసీపీ నాయకులు అభిమానులు పాల్గొన్నారు நினச்சு ஆவா மல்லி

ಅಲ್ಲ ಎಲ್ಲರೂ ಎಲ್ಲರೂ మంత్రివర్యులు గుడివాడ గురునాథరావు గారి ఇరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా మరి గుడివాడ రామ్మూర్తి నాయుడు గారు మరి అలాగే గురునాథరావు గారు తనయుడైనటువంటి అమర్నాథ్ గారు వారికి అర్పించడానికి ఏర్పాటు చేశారు ఘనంగా ఆ కార్యక్రమంలో ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు మా సోదరులు మాజీ శాసనసభ్యులు గురుమూతిరెడ్డి గారు మరి ఇటు పల్లారా గారు ఇంకా గురునాథరావు గారి యొక్క అభిమానులు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున రావడం జరిగింది ఆయన ఒక ఎమ్మెల్యే ఎలా ఉండాలి ప్రజానాయకుడు ఎలా ఉండాలని ఒక నిర్వచనం చూపినటువంటి మహానేత ఆయన అటువంటి నాయకుడు ఇప్పుడు నిరంతరం కూడా ప్రజల యొక్క గుండెల్లో ఉంటారు వారి యొక్క సునుతుల్ని గుర్తు చేసుకుంటూ మరి వేళ గురునాథరావు గారి యొక్క ఆశయాల్ని నెరవేరుస్తూ ఆయన తనేడు మరి ఇంకా రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలని త ముందుకు తీసుకెళ్తూ వాళ్ళ కురు కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే ముందుకెళ్తున్నారో అదే రకంగా ఈయన కూడా వాళ్ళ తండ్రి గారి యొక్క ఆశయాలు నెరవేర్చడానికి ఆయన రెండు అడుగులు వేసి ఈయన ఐదు అడుగులు ముందుకేసి మరి వాళ్ళ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ గారికి కూడా నేను ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను మరి గురునాథరావు గారు ఏ లోకంలో ఉన్నా ఆయన ఆత్మ శాంతించాలని వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఐదు ఆరు అష్టాలు కలజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ఇరవై నాలుగో వర్ధన్ సందర్భంగా ఈ గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరకు ముఖ్యంగా వాళ్ళ సోదరులైనటువంటి గుడవాడ అప్పలరామూర్తి గారికి వాళ్ళ కుమారులైనటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ అమర్నాథ్ గారికి అలాగే గుడివాడ అప్పల గారు అబ్బాయి అయినటువంటి లతీష్ గారికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చెందినటువంటి మాజీ శాసనసభ్యులు చింతలపూడి వెంకటరామయ్య గారికి సింతాలి గారికి ఇంకా పెద్దలందరూ కూడా హృదయపూర్వక అభినందనలు ముఖ్యంగా గురునాథరావు గారు అంటే జిల్లాలో కాదు రాష్ట్రంలోనే ఒక మంచి వ్యక్తిగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తిలో ప్రధాన వ్యక్తి గురునాథరా గారు చెప్పాలి ఈ రాష్ట్రంలో ఉన్న కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహించి అనేకమైనటువంటి పదవులకు వన్నీ తెచ్చినటువంటి వ్యక్తి వాళ్ళ ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా విశాఖపట్నం జిల్లా అనేటప్పటికే మరి గురునాథరావు గారి జ్ఞాపకం వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ రాష్ట్రంలోనే అనేకమైనటువంటి మంత్రి పదవులు చేసి ఇవాళ మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తుల్లో ప్రధాన వ్యక్తి గురునాథరా గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేయాలి ఇవాళ విశాఖపట్నానికి కానీ ఇంత పేరు వచ్చిందన్న ఈ పక్కన ఉన్నటువంటి బీహెచ్పివి మన బీహెచ్పి కానీ షిప్ యార్డ్ కానీ డాక్ యార్డ్ కానీ అనేకమైనటువంటి పరిశ్రమలకు ఆ రోజు మరి గురునాథరావు గారు కృషి చేసినటువంటి వ్యక్తి వాళ్ళు గురునాథరావు గారు విశాఖపట్నం జిల్లాకు ఎంతో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి వాళ్ళ ఉత్తరాంధ్ర జిల్లాలను కాకుండా రాష్ట్రంలోనే గురునాథరావు గారికి మంచి ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ మరి వాళ్ళు తనయుడైనటువంటి ఇవాళ అమర్నాథ్ గారు కూడా మరి ఈరోజు ఈ రాష్ట్రంలోనే అదృశ్వాసాల ఏంటంటే గురునాథరావు గారు రాజశేఖర రెడ్డి గారు కలిసి పనిచేసినటువంటి వ్యక్తులు ఈరోజు అదే ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు కుమారుడు అదేవిధంగా గురునాథరావు గారు కుమారుడు కూడా మరి అమర్నాథ్ గారు కూడా ఇద్దరు కలిసి పనిచేసినటువంటి రాష్ట్రంలో కీలకమైనటువంటి బాధ్యత సేకరించడం కానీ అటు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ అమర్నాథ్ గారు కూడా మంత్రిగా చేసి అనేకమైనటువంటి కీలకమైనటువంటి పనులు చేయడంలో కీలక మన కీలకమైనటువంటి పాత్ర పోషించారు అమర్నాథ్ గారు మరి వాళ్ళు తాతగారు కూడా స్వర్గీయ గుడవాడ అప్పన్న గారు కూడా ఒక మరి శాసనసభ్యులుగా చేసి మరి ఈ అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తులు వాళ్ళ గుడివాడ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ గురునాథ్ గారు అంటే అప్పన్నగారు ఫ్యామిలీ సో ఈరోజు మరి కార్యక్రమాన్ని కూడా ఇంత ఘనంగా నిర్వహించడంలో కూడా కీలకమైనటువంటి పాత్ర పోయిన వ్యక్తులందరూ కూడా గురునాథరావు గారికి అభిమానులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందన తెలియపరచుకుంటూ థ్యాంక్ యూ వెరీ మచ్